మనం jayashankar గారిని సిద్ధాంతకర్త అంటాం telangana కి. నిజమే, ఆయన 69 ఉద్యమం నుంచి మలిదశ ఉద్యమం దాకా, మలిదశ ఉద్యమంలో దాదాపు telangana రాబోతుందనేంత వరకు మనతో పాటు ఆ ఉద్యమం యొక్క నిప్పును పట్టుకొని మనతో కొనసాగిన వ్యక్తి. కానీ ఆయన రాజకీయ సిద్ధాంతకర్త అయినంతగా తాత్విక సిద్ధాంతకర్త కాదేమో అని నాకు అనుమానం. అంటే telangana ఉద్యమానికి కేవలం ఆంధ్ర పెత్తందారులు, అసమానతలు, దాని నుంచి మనకు సొంత రాష్ట్రం కావాలి అనే ఫార్ములా మాత్రమే కాకుండా అంతకంటే లోతైన తాత్వికత అవసరం అనుకున్న వాళ్ళు కొద్ది మందే ఉన్నారు. మీకు 69 మూమెంట్లో కూడా బొలసాని శ్రీధర్ బాబు అని ఒక ఆయన పేరు మీరు వినుంటారు ఎవరన్నా, ఉపాధ్యాయ ఉద్యమాల్లో ఉండేవాడు ఆయన. ఆయన చాలా ఫిలసాఫికల్ లెవెల్లో telangana ఉద్యమాన్ని చూశారు. ఆయన 50sలో వచ్చిన భాషా ప్రయుక్త రాష్ట్రాల యొక్క ప్రయోగం విఫలమైన తర్వాత దాని మీద అనంతరం వస్తున్నటువంటి విమర్శగా ఆయన ఈ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమాన్ని చూడటమే కాకుండా చైనాలో సాంస్కృతిక విప్లవానికి, అమెరికాలో జరుగుతున్న అనేక సాంస్కృతికమైన తిరుగుబాటు ఉద్యమాల్లో భాగంగా telangana ఉద్యమాన్ని చూడాలని ఆయన 60sలో రాశాడు. అంటే ఏంటి telangana, ఎందుకు మనకు స్వయం ప్రతిపత్తి అంటే ఏంటి, ఎందుకు ప్రత్యేక రాష్ట్రం కావాలి, అది ఈ ఆలోచన మనకి ఎందుకు వస్తుంది, ఈ అస్తిత్వం అంటే ఏమిటి, ఇటువంటి చాలా మౌలికమైన విషయాలు. jayashankar గారు ఈ మౌలికమైన విషయాల గురించి పెద్ద చర్చ చేయలేదు. ఆయన ఉద్దేశంలో telangana సాధించడం, దానికోసం ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు దాకా అని చెప్పేవారు ఆయన. అన్ని రకాల భావజాలాల వాళ్ళని ఎట్లా సమీకరించాలి, ఎట్లా కూడగట్టాలి, దానికి కావాల్సిన అది చేయగలిగిన సమర్థుడు కేసీఆర్ అనుకున్నారు కాబట్టి ఆయన కేసీఆర్తో చివరి దాకా ఉన్నారు. అది ప్రాక్టికల్ మ్యాన్, ఒక చంద్రగుప్తుడి పక్కన ఉన్న చాణక్యుడు లాంటి వాడు ఆయన. కానీ చాణక్యుడు తాత్విక సిద్ధాంతవేత్త కాదు, రాజకీయ వ్యూహ చతురుడు. janardhan rao గారిలో ఆ తాత్విక సిద్ధాంతకర్త లక్షణాలు ఉన్నాయి. ఎందుకంటే ఆయన మాట్లాడిన విషయాలు ఆ రోజుల్లో అందరూ మాట్లాడుతున్న telangana డెవలప్మెంట్ ఫోరం వాళ్ళు, చాలామంది మిత్రులు క్షేత్రస్థాయి అధ్యయనాలు చేసి గణాంకాలు తీసి తారతమ్యాలు చూపించి ఇవన్నీ చేస్తుండేవాళ్ళు. దానికి సంబంధించిన చర్చ కాకుండా ఆయన ఎందుకు ఈ ప్రగతిశీల ఉద్యమాలు, ఈ మిలిటెంట్ ఉద్యమాలు telangana కు మేలు చేస్తున్నాయా లేదా, అదే అపకారం చేస్తున్నాయా, telangana మనం అభివృద్ధి కోరుతూ ఒక్కోసారి పరాయి భావాలని, పరాయి భావనల్ని స్వీకరిస్తున్నామా, ఎందుకు నక్సలైట్లు telangana భూస్వాముల విషయంలో చూపించినంత దౌర్జన్యాన్ని, క్రౌర్యాన్ని ఎందుకు వలస వచ్చిన భూస్వాముల విషయంలో చూపించరు? ఇటువంటి మన సొంత దుర్మార్గమైన భూస్వామ్యం telangana ది. కానీ దుర్మార్గమైన భూస్వామ్యంలో కూడా ఒక మనం ఓన్ చేసుకునే కొన్ని లక్షణాలు ఉంటాయి అని ఆయన ఆఖరి విసునూరు రామచంద్రారెడ్డితో తాను చేసిన అనేకసార్లు చేసిన సంభాషణల నుంచి కూడా మాట్లాడారు.
ఆయనతో మాట్లాడితే విష్ణు రామచంద్రారెడ్డి అనే ఒక ఇమేజ్ ఉంది కదా, telangana సాయుధ పోరాటంలో మనందరికీ పరిచయమైన ఇమేజ్కి భిన్నమైన ఇమేజ్ మీరు ఆయన దగ్గర వినొచ్చు అని చెప్పారు ఒకసారి. అంటే ఇటువంటి ఒక కొత్త తరచి చూడటం, విషయాన్ని తరచి చూడటం అది జనార్దన్ రావులో ఉండేది.